హాయ్ ఫ్రెండ్స్, నేను మీ టాకింగ్ టామ్ని. చిలిపి ప్రశ్నలు పార్ట్ 3 తీసుకుని వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం? కీ కాని కీ మంకీ, డాలు కాని డాలు అప్పడాలు, వంగడాలు, పగడాలు, పాప కాని పాప కనుపాప, విందు కాని విందు పసందు కనువిందు, కులం కాని కులం యువకులం, క్షణం కాని క్షణం లక్షణం వీక్షణం, గన్ కాని గన్ డ్రాగన్ స్లోగన్, ఆకు కాని ఆకు చిరాకు, పిడుగులు కాని పిడుగులు చిచ్చర పిడుగులు అల్లరి పిడుగులు, కప్పు కాని కప్పు లాకప్పు, రేకులు కాని రేకులు పూతరేకులు, మతి కాని మతి బహుమతి అనుమతి, సిరి కాని సిరి ఉసిరి పసిరి విసిరి కసిరి, సముద్రం కాని సముద్రం శోక సముద్రం, మతం కాని మతం సతమతం కమతం, రాగి కాని రాగి బైరాగి, టైర్ కాని టైర్ రిటైర్ సటైర్, స్వరం కాని స్వరం భాస్వరం, స్టేషన్ కాని స్టేషన్ రేడియో స్టేషన్, గురు కాని గురు జిగురు, బోట్ కాని బోట్ రోబోట్, బలి కాని బలి అంబలి, కళ్ళు కాని కళ్ళు రోకళ్ళు నకళ్ళు, వారం కాని వారం పరివారం, మంట కాని మంట కడుపు మంట, మోసాలు కాని మోసాలు సమోసాలు, అట్లు కాని అట్లు చప్పట్లు, అదేనండి క్లాప్స్, రంగం కాని రంగం అంతరంగం, కాలం కాని కాలం కష్టకాలం, పుష్పం కాని పుష్పం జలపుష్పం, అదేనండి చేప, కొండ కాని కొండ అనకొండ, దేశం కాని దేశం సందేశం ఆదేశం ఉపదేశం, పత్రి కాని పత్రి ఆసుపత్రి, తిది కాని తిది అతిథి, కాసు కాని కాసు తిరకాసు, హాలు కాని హాలు విగ్రహాలు లోహాలు వరహాలు, స్టిక్ కాని స్టిక్ లిప్స్టిక్, వల కాని వల నవల, జామ్ కాని జామ్ ట్రాఫిక్ జామ్, ద్రాక్ష కాని ద్రాక్ష రుద్రాక్ష, మాట కాని మాట, టమాటా. వాచి కాని వాచి, తివాచి. అదేనండి కార్పెట్. కరం కాని కరం, శిఖరం. మాసం కాని మాసం, సమాసం. సాయం కాని సాయం, వ్యవసాయం. సిటీ కాని సిటీ, పబ్లిసిటీ. నస కాని నస, పనస. లాగు కాని లాగు, డైలాగు. బీరు కాని బీరు, కబీరు. సారా కాని సారా, పసారా. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు మీకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. వీడ్కోలు ఫ్రెండ్స్.